Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఓ ప్రేమ కథ పార్ట్ త్రీ. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? కిటికీలోంచి లేత కిరణాలు ముఖంపై పడ్డాయి. చెవుల్లో గంట శబ్దం వినిపిస్తుంది. కళ్ళు తెరిచి నెమ్మదిగా లేచాడు అరవై నాలుగేళ్ల బద్రీనాథ్. పూజగదిలో ధూపం వేసినట్టున్నారు. అది గాలిలో మెల్లగా స్ప్రెడ్ అవుతూ సువాసన వెదజల్లింది. బద్ధకంగా లేచి ఒళ్ళు విడుచుకొని ఇవాళ వాకింగ్కి కూడా వెళ్ళలేదు, బాగా నిద్ర పట్టేసింది అనుకున్నాడు. చాలా ఏళ్ళు మిలిటరీలో పనిచేశాడు బద్రీనాథ్. పెళ్లి అయ్యి ఒక కూతురు పుట్టాక అతని తల్లిదండ్రులు కాలధర్మం చెందారు. కూతురు పేరు సుధారాణి. ఆమెకి ఎనిమిదేళ్లప్పుడు తను మిలిటరీలో ఉండగా భార్యకు విషజ్వరం వచ్చి చనిపోయింది. పాప కోసం ఇంకో పెళ్లి చేసుకోమని ఎంతో మంది చెప్పినా బద్రీనాథ్ చేసుకోలేదు. హాస్టల్లో పెట్టి చదివించాడు. మంచి సంబంధం వచ్చింది అని తన కూతురికి పెళ్లి చేశాడు. కానీ అల్లుడు మంచోడు దొరకలేదు. అమ్మాయిని నానా రకాలుగా హింసించేవాడు. కొన్నాళ్ళు ఓర్పుతో ఉంది అతను మారుతాడన్న ఆశతో. కానీ అతడు మారడు అని తండ్రికి విషయం చెప్పింది. బద్రీనాథ్ విడాకులు ఇప్పించి ఇంకో పెళ్లి చేద్దామని చూస్తే ఇక ఆ అమ్మాయి ఒప్పుకోలేదు. ఇది జరిగి పదిహేనేళ్ళు పైమాటే. ఇప్పుడు సుధారాణికి ఫార్టీ ఇయర్స్. ఇక బద్రీనాథ్ రిటైర్ అయ్యాక సుధారాణిని చూసుకుంటూ గవర్నమెంట్ నుంచి వచ్చిన ల్యాండ్లో చిన్న ఇల్లు కట్టుకున్నాడు. తన తల్లిదండ్రుల నుంచి సంక్రమించిన భవంతి ఇంట్లో ట్రస్ట్ ఏర్పాటు చేశాడు. తండ్రి కూతుర్లకి అదే లోకం, అదే సేవా ట్రస్ట్. డోర్ తీసుకొని బయటికి వచ్చాడు బద్రీనాథ్. అప్పుడే హారతి పళ్ళెంతో ఎదురొచ్చింది నివేద. హాఫ్ వైట్ చూడీదార్, మెడలో నిండుగా ఎరుపు రంగు దుపట్టా వేసుకుని తలస్నానం చేసిందేమో, హెయిర్కి క్లిప్పు పెట్టి పెద్ద పెద్ద కళ్ళు, ఆ కళ్ళకి కాటుక, చూడచక్కని రూపం, అప్పుడే పూసిన మల్లెపువ్వులా ఉంది నివేద, మన హీరోయిన్. ఇప్పుడే లేచారా మామయ్య అని అడిగింది. కానీ వినిపించుకోలేదు బద్రీనాథ్. నివేదనే చూస్తున్నాడు. ఏమైంది మామయ్య అలా చూస్తున్నారు అని అడిగింది. ఏం లేదు తల్లి, నిన్ను చూస్తుంటే మా అమ్మ గుర్తుకు వస్తుంది అన్నాడు. అవునా, మరి ఇంతకుముందు ఆ మాట నన్ను అనేవారు నాన్న? అంతేలే, మేనకోడలు వచ్చిందని. ఇప్పుడు మీ అమ్మ మీ మేనకోడల్లో కనిపిస్తుంది అంతే కదా అంటూ కోపం నటిస్తూ అంది సుధారాణి. అది కాదు సుధా, నువ్వు ఇంతకుముందు మా అమ్మలాగే కనిపించేదానివి. ఎప్పుడైతే ఆ పుల్లల డబ్బీ కంపెనీ పెట్టావో అప్పటి నుంచి సరిగ్గా పని చేయని వర్కర్స్పై తిట్టి తిట్టి అపరకాళికలా మారిపోయావు. మా అమ్మ చాలా అమాయకురాలు, వేదలాగా అన్నాడు బద్రీనాథ్. అవును, ఎంతైనా నీకు నీ కోడలంటేనే ఇష్టం. నేనంటే ఎవరికీ ఇష్టం లేదు అలిగింది సుధారాణి. అక్క, మామయ్య అలాగే అంటాడు. నాకు నువ్వంటే చాలా ఇష్టం అంటూ హత్తుకుంది నివేద. హాయిగా నవ్వి నేను ఊరికే అన్నానులే అంది సుధా. బద్రీనాథ్ నవ్వుతూ నాకు ఇద్దరూ ఒకటే, ఎవరూ ఎక్కువ కాదు, ఎవరూ తక్కువ కాదు, సరేనా? నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ వెళ్ళిపోయాడు. అక్క, నువ్వు కూడా వెళ్ళి రెడీ అవ్వు, నేను టిఫిన్ రెడీ చేస్తా అంటుంది నివేద. పద, నేను కూడా హెల్ప్ చేస్తానే, ఈ మధ్య ఇంట్లో పని పట్టించుకోవడం లేదు, ఇక్కడ నువ్వే చేసేస్తున్నావు, హోంలో నువ్వే చూసుకుంటున్నావు అంది నవ్వుతూ సుధారాణి. పర్లేదు అక్క, నేను మేనేజ్ చేయగలుగుతున్నాను కదా, నేను టిఫిన్ రెడీ చేస్తాను, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు కిచెన్ అంటూ కిచెన్లోకి వెళ్తుంది నివేద. అలాగే అంటున్న సుధారాణి ఫోన్ మోగింది. ఫోన్ కోసం తన బెడ్రూమ్లోకి వెళ్ళింది. ఇవాళ టిఫిన్ ఏంటి అడిగాడు బద్రీనాథ్ ఫ్రెష్ అప్ అయి వచ్చి. ఉప్మా పెసరట్టు చేశాను మామయ్య అంటుంది నివేద. నువ్వు ఉప్మా చాలా బాగా చేస్తావు తల్లి అన్నాడు బద్రీనాథ్. Thank you మామయ్య అంది నివేద. ఇంతలో సుధారాణి రెడీ అయి వచ్చి నాన్న, ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి మీకు అంటుంది. ఏంటి విషయం అడిగాడు బద్రీనాథ్. ఏమిటి అన్నట్టుగా చూసింది నివేద. ఇందాక నాకు కాల్ వచ్చింది, ఎవరి నుంచో తెలుసా? Varma group of company C E O Chaitanya Varma office నుంచి. ఇవాళ మన ట్రస్ట్కి విజిట్ చేస్తున్నాడు చైతన్య వర్మ. అది ఇన్ ఇన్ఫార్మ్ చేయడానికి కాల్ చేసింది తన సెక్రటరీ అని చెప్పింది. కాకపోతే ఆయన ఎందుకు వస్తున్నాడో తెలీదు అంది టెన్షన్గా ఫేస్ పెట్టి సుధారాణి. ఇందులో టెన్షన్ పడ్డానికి ఏముంది అక్క, ఏదైనా అకేషన్ అయ్యి ఉండొచ్చు. అంటే అతని పుట్టినరోజు, పెళ్లి రోజు, వాళ్ళ పిల్లల బర్త్డే ఏదైనా ఉండొచ్చు. మన హోమ్ పిల్లలకి స్వీట్స్, ఫ్రూట్స్, బట్టలు ఇవ్వడానికి వస్తున్నారేమో నివేద చాలా క్యాజువల్గా చెప్పింది. అంతే అయ్యి ఉంటుంది, ఇందులో టెన్షన్ పడ్డానికి ఏముంది సుధా అంటాడు బద్రీనాథ్ కూడా. అది కాదు నాన్న, అతనికి ఇంకా పెళ్లి కాలేదు. అదిగాక అతను చాలా బిజీ పర్సన్. అతన్ని ఎవరైనా కలవాలి అంటే వన్ మంత్ ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలి. దానికి ముఖ్యమైన రీజన్ కూడా ఉండాలి.
ఎందుకంటే ఫండ్స్ కోసం నేనే టెన్ ఇయర్స్ నుంచి వాళ్ళ కంపెనీకి వెళ్తున్నాను. ఇప్పటి వరకు నేనే అతన్ని చూడలేదంటే నమ్మండి. కానీ మేం ఫండ్స్ కోసం వచ్చామని తెలిసిన ఐదు రోజుల్లోపు అతను మేము ఎంత అడిగితే దానికి ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా ఇస్తాడు. మాటంటే మాటే. మనకే కాదు, సిటీలోని చాలా ట్రస్టులకి వాళ్ళ కంపెనీ నుంచి ఫండ్స్ వస్తాయి. నాకు తెలిసి అతను ఏ ట్రస్ట్కి వెళ్ళడు ఇప్పటి వరకు. అదే షాకింగ్గా ఉంది. కాకపోతే అతని గురించి నేను బయట విన్నది వేరేలా ఉంది. చాలా మొండి మనిషి అని, ఎవరైనా తనకు బిజినెస్లో పోటీ వస్తే వాళ్లకు తగిన శాస్తి చేస్తాడని, ఒక్కసారి ఏదైనా డిసైడ్ అయితే తను అనుకున్నదే జరుగుతుంది అని. అందుకే నాకు కొంచెం టెన్షన్గా ఉంది. అయినా పర్వాలేదు, చూద్దాం అంటుంది సుధారాణి. అవన్నీ వింటూ టిఫిన్ చేసింది నివేద. ఎందుకో ఒక క్షణం భయంగా అనిపించింది ఆమెకి. సుధా, మనం ఏ తప్పు చెయ్యలేదు. టెన్షన్ పడాల్సిన అవసరం మనకు లేదు. అతను ఫండ్స్ ఇస్తున్నాడు. మనం ట్రస్టును నడుపుతున్నాం. వాళ్ళు వచ్చి అడిగితే మనం సమాధానం ఇవ్వడం మన బాధ్యత. అది అర్థమైందా? భయపడాల్సిన విషయమే కాదు. ధైర్యంగా ఉండు అన్నాడు బద్రీనాథ్. కొంచెం రిలీఫ్గా అనిపించింది. కరెక్టే కదా, నేనేమైనా తప్పు చేస్తున్నానా? అలాంటప్పుడు భయపడాల్సిన అవసరం నాకేముంది అని మనసులో అనుకొని, సరే నాన్న, ఈరోజు ఫ్యాక్టరీకి వెళ్ళను నేను. నివేదాతో కలిసి మన ట్రస్ట్కి వెళ్తాను. ముందు వాళ్ళు ఎప్పుడు వస్తున్నారో టైం కనుక్కుంటా అంది సుధా. గుడ్ సుధా, అలా ధైర్యంగా ఉండాలి. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి మంచిగా welcome చెప్పండి. మనం చేస్తున్న సేవా కార్యక్రమాలు అన్నీ వివరించి చెప్పండి. వాళ్ళు వచ్చే టైంకి నాకు కూడా కాల్ చేయి, నేను వచ్చి కలుస్తా అన్నాడు బద్రీనాథ్ హుందాగా. సరే నాన్న, ఇక నేను బయలుదేరుతాను. వేద పద అంది సుధారాణి. ఆ వస్తున్న అక్క. మామయ్య మీరు మీకోసం జ్యూస్ ఫ్రిడ్జ్లో పెడుతున్నా, లెవెన్ థర్టీకి తాగాలి. ఇదిగో మీరు వేసుకునే ట్యాబ్లెట్స్, ఇవి వేసుకుంటేనే నేను బయలుదేరుతాను అంది వేద. రాక్షసి, పని రాక్షసి అంటూ ట్యాబ్లెట్లు వేసుకున్నాడు బద్రీనాథ్. ఇద్దరు నవ్వుకుంటూ బయలుదేరారు ట్రస్ట్కి. Mumbai. May I come in sir అని అడిగింది గీత. ఎస్ కమిన్ అన్నాడు డాక్టర్ ఆకాష్. షేక్ హ్యాండ్ ఇస్తూ I am miss అనగానే ఆకాష్ చెయ్యి పట్టుకొని Miss Geetika Sharma, daughter of Dhanush Sharma, I'm I correct అన్నాడు Akash. Yes sir, you are correct అంది నవ్వుతూ. టేక్ your seat అన్నాడు ఆకాష్. Thank you చెప్పి కూర్చుంది గీత. సో మిస్టర్ రాజన్ కోసం మీరు వచ్చారు అన్నాడు ఆకాష్.
ఎస్. ఇప్పుడు అతని పరిస్థితి ఎలా ఉంది? నార్మల్ అవుతాడా అని అడిగింది గీత. ఎస్, అతను పూర్తిగా నార్మల్ అయ్యాడు. అతన్ని నార్ అతను కూడా నార్మల్ లైఫ్ లీడ్ చెయ్యొచ్చు ఇప్పుడు అన్నాడు ఆకాష్. అవునా సార్? ఆశ్చర్యంతో నేను ఇప్పుడు అతన్ని తీసుకెళ్ళవచ్చా అని అడిగింది గీత. ఎస్, తప్పకుండా. కాకపోతే పాత విషయాలు ఏవి అతని దగ్గర ప్రశ్న ప్రస్తావించవద్దు. ముఖ్యంగా అతను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిన సంఘటనలు, ఆ వాతావరణం కొంచెం మార్పు చేస్తే మంచిది. అతను వస్తానంటే ఇప్పుడైనా డిశ్చార్జ్ చేస్తాం మేము. కాకపోతే ఒక త్రీ ఫోర్ మంత్స్ అతన్ని కనిపెట్టుకొని ఉండాలి. అన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. కొత్త లైఫ్ స్టార్ట్ చేయడానికి సరైన దారి చూపించాలి. నాకు తెలిసి అతను అనాథ, ఎవరు తీసుకుంటారు అతని రెస్పాన్సిబిలిటీ అని అడిగాడు గీతని. నేను తీసుకుంటాను సార్, అతని రెస్పాన్సిబిలిటీ మొత్తం నాది అంది. ఓకే, అతనికి మీకు ఏంటి రిలేషన్? I mean ఫ్రెండా, కొలీగా అని అడిగాడు. నేను రాజన్ వాళ్ళ బాస్ కూతుర్ని. శర్మ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి ఎండీగా ఆయన పనిచేశాడు ఒకప్పుడు అని చెప్పింది గీత. I mean ఒక ఎండీ పోతే ఇంకో ఎండీ వస్తాడు కదా అనుమానంగా అడిగాడు ఆకాష్. మా ఫ్యామిలీకి చాలా ఇంపార్టెంట్ పర్సన్ రాజన్. మా ఫాదర్ చనిపోయాక మొత్తం బిజినెస్ అతనే చూసుకున్నాడు. అప్పుడు నేను హై స్టడీస్ కోసం వేరే కంట్రీలో ఉన్నాను. మా మదర్ ఒక హౌస్ వైఫ్. మాకు బిజినెస్లో చాలామంది శత్రువులు ఉన్నారు. ఆ టైంలో మాకు చాలా సపోర్ట్గా నిలిచాడు అతను. ఆ తర్వాత నా స్టడీస్ కంప్లీట్ అవ్వడంతో వచ్చి బిజినెస్ నేను చూసుకున్నాను. బట్ అతని సపోర్ట్ మాత్రం మరువలేనిది. అందుకే దేవుడు కూడా ఒక ఛాన్స్ ఇచ్చాడు మాకు. అతని రుణం తీర్చుకోలేనిది. దీనిని మేము మిస్ చేసుకోలేను అని అంటుంది గీత చాలా కాన్ఫిడెంట్గా. ఓకే మిస్ గీత, మీరు రాజన్ని తీసుకెళ్ళొచ్చు. అండ్ అతని రిపోర్ట్స్ అన్నీ నా దగ్గరే ఉంటాయి. మీకు ఏదైనా అవసరమైతే కాల్ చేయండి. అండ్ వన్ మోర్ థింగ్, అతను చాలా సెన్సిటివ్ మెంటాలిటీ అతనిది. ఇప్పుడు చాలా వరకు అతనికి నచ్చినట్టు బిహేవ్ చేయండి. ఏ విషయంలో అయినా మొండి మొండి వాదనకు దిగకండి. వీలైనంత వరకు సున్నితంగా మాట్లాడండి. ఓకేనా అన్నాడు Akash. Okay sir, thank you for the suggestion. నేను కంప్లీట్గా కేర్ తీసుకుంటాను. Thank you once again అంది గీత. ఓకే, టేక్ కేర్ అని చెప్పి మహితను పిలిచాడు. రాజన్ని డిశ్చార్జ్ చేస్తున్నాను, ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి మిస్ గీతాకి రాజన్ని హ్యాండ్ ఓవర్ చేయమని చెప్తాడు డాక్టర్ ఆకాష్.
సేవా ట్రస్ట్ చుట్టూ పెద్ద కాంపౌండ్ వాల్, మధ్యలో పాతకాలం నాటి భవంతి ఇల్లు. దాదాపు ఇరవై గదులు. ఆ గదులకు పెద్ద పెద్ద విండోస్, మంచి కలర్ కాంబినేషన్తో పెయింటింగ్ చేయడం వల్ల చాలా ఆకర్షణీయంగా ఉంది. ఆ ఇంటి చుట్టూ అక్కడక్కడ పెద్ద పెద్ద చెట్లు. ఒకప్పుడు జనవాసాలకు దూరంగా విసిరేసినట్టు ఉండేదంట ఆ భవంతి. తర్వాత రెండు వైపులా డెవలప్ అయ్యి కాలనీలు పుట్టుకొచ్చాయి. ఇప్పుడు సెంటర్లోకి అయిపోయింది. దాంతో పొల్యూషన్ కూడా పెద్దగా ఉండదు. చక్కటి వెంటిలేషన్, మంచి వాతావరణం. హోంలో పూలతో మంచి డెకరేషన్ చేయబడింది హోమ్ మొత్తం. హోమ్ ముందు మంచి మంచి రంగవల్లులు వేశారు. పెద్ద కారు వచ్చి హోమ్ ముందు ఆగింది. ముందుగా డ్రైవర్ శశిధర్ ఇంకా ఇద్దరు దిగారు. బ్యాక్ సీట్ నుంచి Chaitanya blue colour jeans, white షర్ట్లో మెస్మరైజ్ చేస్తూ దిగాడు. దాదాపు ముప్పై మంది దాకా పిల్లలు, పన్నెండు మంది ఆరేళ్ల వయసు వాళ్ళు. అందరి చేతులలో welcome కార్డులు, నీట్గా రెడీ అయి నవ్వుతూ welcome చెప్తున్నారు. ఇంకా స్టాఫ్, పనిచేసే వర్కర్స్ అందరూ నవ్వుతూ నిల్చున్నారు వారి చుట్టూ. ముందుగా బాబురావు ముందరికి వచ్చి చిన్న పాపతో చైతన్య మెడల మాల వేయించాడు. నందివర్ధనం పూలతో గుచ్చిన మాల. Welcome sir అంటూ పాప కూడా welcome sir అంది. చైతన్య నవ్వుతూ ఆ పాపని అలాగే ఎత్తుకొని తన మెడలోని దండను అలాగే తీసి పాప మెడలో వేశాడు. పాపని ఎత్తుకోవడం, మళ్ళీ ఆ మాల తీసి పాపకు వెయ్యడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. దూరం నుంచి రెండు కళ్ళు చైతన్యాన్ని గమనిస్తున్నాయి. తనకి అప్పుడే ఎందుకో ఒక్కసారిగా హార్ట్ బీట్ పెరిగిపోయింది. ఏదో తెలియని అలజడి. తన గుండె చప్పుడు తనకే వినిపిస్తుంది. అసలు ఈ ఫీలింగ్ ఏంటో అర్థం కాలేదు చైతన్యకి. తన మనసుకి తానే అనుకున్నాడు, ఏంటబ్బా ఇది అని. మళ్ళీ నార్మల్ అయిపోతూ అక్కడున్న పిల్లలందరికీ పేర్లు తెలుసుకొని హాయ్ చెప్పాడు. వాళ్ళు కూడా హాయ్ చెప్పారు. ఆ తర్వాత ఎత్తుకున్న పాపని స్వీట్ హార్ట్ నీ పేరేంటి అని అడిగాడు. అమ్ములు అంది ఆ పాప. హాయ్ అమ్ము అన్నాడు శశి కూడా నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు పాపకి. సుధారాణి ముందుకు వచ్చి బొకే ఇచ్చి లోపలికి రండి సార్ అంది. అందరూ లోపలికి వెళ్ళారు. ఒక పెద్ద హాల్ సెంటర్లో రాధాకృష్ణుల మూడడుగుల విగ్రహం. దాని చుట్టూ ఇత్తడివి ఉరిమీలు పెట్టి అందులో పూలతో అలంకరించి మధ్యలో దీపాలు వెలిగించారు. ఎంతో ఆకర్షణీయంగా ఉంది ఆ అలంకరణ. రాధాకృష్ణుల మూర్తి మెడలో కూడా నన్ సేమ్ నందివర్ధనం పూలదండ చూశాడు. చాలా బాగుంది అనుకున్నాడు చైతన్య.
సుధారాణి మాట్లాడుతూ, మీరు మా ట్రస్ట్కి వచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది సార్ అంటూ ఒక్కొక్క రూమ్ చూపిస్తూ వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి చెప్తున్నారు. అలా ఒక గదిలోకి వెళ్ళిన విండో దగ్గర పట్టీల శబ్దం వినిపిస్తుంది చైతన్యకి. అటువైపు చూశాడు, కానీ ఎవరూ లేరు. అలా ఒక నాలుగు గదులు తిరిగాడు. అయినా విండో నుంచి శబ్దం వినిపిస్తూనే ఉంది. ఎవరో తనని చాటుగా చూస్తున్నట్టు అనిపించింది. అలా ఇంకో గదిలోకి వెళ్ళాడు. విండో అటువైపు నుంచి ఏదో షాడో కనిపించింది. వెంటనే అటువైపు తిరిగి చూశాడు. కానీ అక్కడ ఎవరూ లేరు. మిస్ అయ్యింది. సరే చూద్దాం అనుకున్నాడు మనసులో. అలా చూడడంతో పాటు పిల్లల కోసం తెచ్చిన గిఫ్ట్స్ ఇచ్చాడు. ఆఫీస్ రూమ్లోకి తీసుకెళ్ళింది సుధారాణి. ఆ రూమ్ నుంచి లోపలి నుంచే కాక బయటికి కూడా మరొక వే ఉంది. ఆ డోర్ నుంచి బయటికి వచ్చి చూశాడు. దూరంగా వంటగది అనుకుంటా, చాలా పెద్దగా ఉంది. అక్కడి నుంచి ఇక్కడి వరకు ఆఫీస్ రూమ్ వరకు అనుకోండి. రకరకాల పూల మొక్కలతో చాలా అందంగా ఉంది గార్డెన్. అవి చూస్తూ ఆఫీస్ రూమ్ వెళ్ళడానికి మరలగానే నందివర్ధనం పూల చెట్టు కనిపించింది, చాలా పెద్దదిగా. బహుశా ఈ చెట్టు పూలే తన మెడలో మాల అనుకున్నాడు. అటువైపు పట్టీల శబ్దం మరొకసారి వినిపించింది. నెమ్మదిగా నడుచుకుంటూ వాల్ దగ్గరికి వెళ్ళగానే ఒక చెయ్యి కనిపించింది. నెమ్మదిగా ఆ చెయ్యి పట్టుకోబోయాడు. అంతే, ఒక అమ్మాయి సడన్గా తన వైపు పడిపోయింది. ఆమె పడకుండా తన చేతులు అడ్డు పెట్టి పట్టుకున్నాడు చైతన్య. ఆ అమ్మాయి వెంట్రుకలు మొత్తం తన ఫేస్ పై పడి ఆమె రూపురేఖలు కనపడట్లేదు. ఎడమ చేయితో బ్యాలెన్స్ చేస్తూనే ఆమెను కుడి చేత్తో ఆమె కురులను తొలగించాడు ఫేస్ చూడడానికి. ఇప్పుడు ఆమె కళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి. కానీ భయంతో ఆమె కళ్ళు మూసుకుంది. ఏదో అద్భుతం చూస్తున్నట్టుగా చూసి, మీకు ఏం కాలేదు, ఒకసారి కళ్ళు తెరవండి అన్నాడు చైతన్య. ఆ అమ్మాయి నెమ్మదిగా కళ్ళు తెరిచింది. ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకున్నారు కొన్ని క్షణాలు. ఆ రోజు రోడ్డు మీద చూసిన కళ్ళు అవి గుర్తుపట్టాడు. అలాగే చూస్తూ ఉన్నాడు. కొద్దిసేపటికి ఒక విజిల్ వినిపించింది. ఇద్దరూ లోకంలోకి వచ్చారు. ఆ అమ్మాయి చటుక్కున లేచి నిలబడింది. సరిగ్గా నిలబడుతూనే వెంటనే పారిపోయింది. తను పారిపోయిన వైపు నవ్వుతూ చూస్తూ ఉన్నాడు చైతన్య. అక్కడ ఒక చిన్న బాబు పోలీస్ దొంగ ఆట ఆడుకుంటున్నట్టుగా అర్థమయ్యింది. ఇక్కడేం చేస్తున్నావు భయ్యా అని వెనక నుంచి వచ్చాడు చైతన్య. ఏమీ లేదురా, ఈ చెట్టు చూస్తున్నా అన్నాడు చైతన్య. సరే పద వాళ్ళతో మాట్లాడదాం అన్నాడు శశి.
దాంతో లోపలికి వెళ్ళాడు చైతన్య. ఇతను బాబురావు, ఇతని భార్య నిర్మల. హోంకి సంబంధించిన బయటి పనులు అన్నీ బాబురావు చూసుకుంటాడు. వంట వ్యవహారాలన్నీ నిర్మలమ్మ చూసుకుంటుంది. ముప్పై నాలుగు మంది హోంలో ఉన్నారు. కొంతమంది అనాథలు, మరి కొంతమంది తల్లిదండ్రులు వదిలేసిన పిల్లలు, మరి కొంతమంది తప్పిపోయి వచ్చారు. ఐదుగురు ఆయాలు ఉన్నారు. వాళ్ళు కూడా భర్తలు చనిపోయిన వాళ్ళు లేదా భర్తలు వదిలేసిన వాళ్ళు. వాళ్ళ పిల్లల్ని హాస్టల్లో చదివిస్తూ ఇక్కడ పని చేసుకుంటున్నారు అని అన్ని వివరంగా చెప్పింది సుధారాణి. చైతన్య బద్రీనాథ్ గారు రాలేదా అని అడిగాడు. ఆశ్చర్యపోయింది. మా నాన్నగారు మీకు తెలుసా అని అడిగింది సుధారాణి. తెలుసుకున్నాను. సార్ అనకండి, చైతన్య అని పిలవచ్చు. నేను మీకంటే చిన్నవాణ్ణి అన్నాడు చైతన్య హుందాగా. కాసేపట్లో వచ్చేస్తారండి, మీరు స్నాక్స్ తీసుకోండి సార్ అంటూ నిర్మలకు సైగ చేసింది. ఇప్పుడు ఏం వద్దు మేడం, ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను నేను అన్నాడు చైతన్య. చెప్పండి సార్ అంది మళ్ళీ ఆమె. అదిగో మళ్ళీ సార్ అంటున్నారు అన్నాడు నవ్వుతూ. ఓ సారీ సార్ చైతన్య, చెప్పండి ఏ విషయం గురించి అని అడిగింది సుధారాణి. నేను ఒక ట్రస్ట్ పెట్టాలనుకుంటున్నాను, మీలాగే నా అనే లేని వారికి సహాయం చేయడానికి. నేను మేనేజ్మెంట్ అరేంజ్ చేయడం ఒక రోజులో పని, కానీ ఇందులో నిస్వార్థంగా పనిచేసే వాళ్ళు నాకు కావాలి. అలాగే నా తమ్ముడు వీడు శశిధర్, వీడు నేను బిజినెస్లో ఎప్పుడు బిజీగా ఉంటాం. మాకు నమ్మకస్తులు కావాలి. దాని గురించి మాకు పెద్దగా ఐడియా లేదు. మా తమ్ముడు గురి మా తమ్ముడు మీ గురించి చెప్పాడు. ఆ తర్వాత తెలుసుకున్నాను. మీకంటే బెస్ట్ మేనేజ్మెంట్ మాకు ఇంకా బయట దొరకదు అనిపించింది. అందుకే ఒక డీల్తో మీ ముందుకు వచ్చాం. ఈ ట్రస్ట్ని మీతో పాటు మేము కూడా షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాం అన్నాడు చైతన్య. అంటే క్షమించండి, నాకు అర్థం కాలేదు అంది సీరియస్గా సుధారాణి. అప్పుడు శశి అన్నాడు, ఏం లేదు సుధారాణి గారు, మీరు మీ ట్రస్ట్ని నడపడానికి ఫండ్స్ కోసం బయటికి వెళ్తున్నారు కదా, ఇక పైన అన్ని ఖర్చులు కంపెనీ మాత్రమే భరిస్తుంది. ఇప్పటి వరకు ఒక గిరి గీసుకొని మీరు సేవ చేశారు, కానీ ఇక పైన అలా ఉండదు. ఎంతమంది అయినా కంపెనీనే భరిస్తుంది. అన్ని రకాలుగా డెవలప్ చేద్దాం కలిసి అనేది అన్నయ్య ఆలోచన అంటూ వివరంగా చెప్పాడు. సుధారాణి ఆలోచనలో పడింది. అది గమనించిన చైతన్య, ఇందులో ఫోర్స్ ఏమీ లేదు సుధా సుధారాణి గారు, మీకు ఇష్టమైతేనే. ఇన్నేళ్ళు మీరు మీ నాన్నగారు కష్టపడి పనిచేశారు. ఇప్పుడు అందరం కలిసి పని చేద్దామని చెప్తున్నాను. మా పైన మీకు నమ్మకం ఉంటేనే. And one more thing, Seva trust పేరు మార్చడం లేదా ఈ ట్రస్టుపై పెత్తనం మొత్తం మాది అన్న అవుతుందా అన్న అపోహ మాత్రం మీకు వద్దు. మాకు కావాల్సింది బెస్ట్ మేనేజ్మెంట్. మీరు మీ నాన్నగారు నా దృష్టిలో బెస్ట్. మీకంటే బెస్ట్ మేనేజ్మెంట్ నాకు కనిపించలేదు. పరులకు సేవ చేయడానికి పెట్టారు. నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి రాలేదు. నాకు కావాల్సింది సేవ చేయడం, గొప్ప పేరు కోసం కాదు అన్నాడు. ఆ మాట విని సుధారాణి కళ్ళు చెమరించాయి. ఇప్పటి వరకు ఎవరు ఆమెను, ఆమె నాన్నగారిని ఇంతలా పొగడలేదు. బంధువులైతే తండ్రి కూతుర్లకి వేరే పని లేదు, దేశాన్ని ఉద్ధరించడానికి పూనుకున్నారు అని ఎగతాళి చేశారు ఒకప్పుడు. అందుకే తమతోటి బంధుత్వం కూడా తెంపుకున్నారు చాలామంది. కానీ ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ వాళ్ళని ఇలా పొగుడుతూ ఉంటే సంతోషంతో కన్నీళ్లు పెట్టుకుంది సుధారాణి. దూరం నుంచి చూసిన నివేదకు మాత్రం ఆమె కన్నీళ్లు మరోలా తోచాయి. సో నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.